ఏలూరు జిల్లా పోలవరం గుండెపోటుతో మృతి చెందిన మహిళ కంటి దానం. పోలవరం మండలం కొత్తపేట గ్రామానికి చెందిన పసుపులేటి అనిత, వయసు ముప్పై ఆరు, గుండెపోటుతో మంగళవారం అకాల మరణం చెందారు. కుటుంబ సభ్యులు ఆమె మరణానంతరం రాజమండ్రి శ్రీ రాధాకృష్ణ ఐ బ్యాంకుకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న చారిటీస్ టెక్నీషియన్లు రాత్రి పదకొండు గంటలకు కొత్తపేటకు చేరుకుని మృతదేహంలో కంటి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మన మరణం మరొకరికి చూపునిచ్చేలా చేయడం పునర్జన్మతో సమానమని భావోద్వేగంగా తెలిపారు.
కట్ చేసినప్పుడు మూసి పెట్టకూడదు.